ఆంధ్రప్రదేశ్ కౌంటింగ్ ప్రారంభమైంది. ప్రారంభమై కూడా కాస్త రెండు గంటలైతే ముగిసింది. మనం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి ఎనిమిది వేల నూట అరవై ఐదు ఓట్లు వచ్చాయి. అదేవిధంగా మంత్రి బుగ్గన్నకు ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా చూస్తున్నాము. ముఖ్యంగా మంత్రి బుగ్గన్న మరియు మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇక్కడ డోన్ నియోజకవర్గం నుండి హోరాహోరీగా తలపడ్డారు. మంత్రి బుగ్గన్నకు వచ్చిన ఓట్ల కన్నా ఐదు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీలో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అయితే కొనసాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో మనం చూస్తున్న వివరాలు. ఇప్పుడైతే సమయం పది అయింది. పది గంటల నాటికి వచ్చిన ఈ యొక్క వెబ్సైట్ నుండి చూపిస్తున్న వివరాలు ఇవైతే. ఈ వివరాలు ఇంకా మనకి ఓటింగ్ అయితే కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి ఓటింగ్ మారడానికి, ఇంకా మెజార్టీ పెరగడానికి, లేకుంటే బుగ్గన్న లీడ్లోకి రానికి అవకాశం అయితే ఉంది. చూస్తూనే ఉండండి, ఎప్పటికప్పుడు వివరాలు అయితే మీకు అందించడం జరుగుతూ ఉంది.